Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది మళ్ళీ రాబోతున్న కుమారి ట్వంటీ వన్ ఎఫ్ మూవీ. ఈ మూవీ ఓ మంచి కల్ట్ చిత్రంగా నిలిచింది. యూత్ అందరికీ ఎక్కేసింది. devisri prasad సంగీతం ఒక ఎత్తు అయితే కథ, కథనం, డైలాగ్స్ ఇవన్నీ ఒక ఎత్తు. ఇక rajtharun, hebba patel యాక్టింగ్, వీరి ట్రాక్కి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అలా rajtharun కెరీర్లో, hebba patel సినిమాగ్రఫీలో ఈ చిత్రం స్పెషల్గా నిలిచింది. sukumar రైటింగ్స్ బ్యానర్ స్థాయిని పెంచిన చిత్రంగా కుమారి ట్వంటీ వన్ ఎఫ్. ఇక ఈ చిత్రం జూలై పదిన re release అవుతున్న సందర్భంగా kumari twenty one F movie టీంతో ఇంటర్వ్యూను చూడండి.
హాయ్, ఎలా
హలో.
హాయ్.
ఉన్నారు? ఎలా ఉన్నారు?
ఇలా స్ట్రైట్.
మిమ్మల్ని అడగట్లేదండి, మా హెబ్బాని అడుగుతున్నాను. How are you dear?
యుగాలు మారినా మనిషి మాత్రం మారలేదు.
How are you? Okay, so మీరండి ఎలా ఉన్నారు?
సూపర్ గుడ్ అండి.
So finally July tenth re release అవుతుంది కుమారి ట్వంటీ వన్ ఎఫ్. ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి
హ్యాపీ.
Normal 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 feel.
sir మీరు?
పదేళ్ళు అయిపోయింది అని ఫీల్ అవుతున్నాం.
పదేళ్ళు అయిపోయినా ఇంకా అలానే ఉన్నారని ఫీల్ అవ్వట్లేదా?
యా ఆబ్వియస్లీ.
హ్యాపీగా అలానే ఉన్నారా అండి?
హెబ్బా నీ గురించి చెప్తాను వెయిటింగ్.
ఏమైనా మార్పులు వచ్చి హెబ్బా చాలా మారారు కదా.
చాలా మారారు. ఇంతకుముందు బాగుండేవారు,
అంటే
ఇప్పుడు ఇంకా బాగున్నారు.
హెబ్బా చాలా మారారు అంటే ప్రీవియస్ ఫిల్మ్కి ఇప్పటికి మారారు, ప్రీవియస్ ప్రమోషన్స్లో ఇప్పటికి అని. You look chubby previous and నా ఇప్పుడు కుమారి ఎలా ఉందో అలా వచ్చేసారు మళ్ళీ. సో మీరు చెప్పండి సార్, క్వశ్చన్స్ నన్ను అడగమంటారా, మీరే ఆన్సర్స్ చెప్తారా?
కాదు, క్వశ్చన్ ఆన్సర్ రెండు ఆయనే చెప్పేస్తారు.
అవే.
లేదు అడగండి, ఈసారి మీరు అడగండి.
సో ఎలా అనిపించింది కుమారి ట్వంటీ వన్ ఎఫ్ సెట్స్లో మీరు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు?
చాలా ఆబ్వియస్లీ చాలా హ్యాపీగా. ఆ సినిమా ఆడిషన్ జరిగింది,
ఆడిషన్ జరిగిందండి?
ముందు టీ పెట్టాడు, టీ టీ మాస్టర్ ముందు.
ఏం చేశారండి?
ఆడిషన్ జరిగింది.
సారీ, టీ మాస్టర్కి ఆడిషన్ జరిగిందా? ఓ ఒక నిమిషం, మీ సురేష్ క్యారెక్టర్కి వదిలే, టీ మాస్టర్కి ఆడిషన్ ఎలా చేశారు చెప్పరా
నువ్వు చెప్పారా?
సురేష్ అని క్యారెక్టర్ పేరు,
ఏదో సినిమాలు ఉంటావు కదా, నీ ఫీలింగ్స్ నువ్వు చెప్పే.
నాకు? సురేష్
నీ క్యారెక్టర్ పేరు సురేషా?
సురేష్, ఫోటోలు సురేష్.
ఓ బాబు
యా, ఆయన క్యారెక్టర్ పేరు సురేష్. అవును, మీ క్యారెక్టర్ పేరు చెప్పండి.
శంకర్ అండి.
ఆ సూపర్.
ఎస్
ఓకే, మరి
ఆ సినిమా స్క్రీన్ టెస్ట్ అందరికంటే నేనే ఎక్కువ చేశాను.
అవునా?
అవును, ఆ స్క్రీన్ పగిలిపోయింది కూడా.
ఓకే, ఎన్నిసార్లు?
ఎంతమందితో చేశానంటే
ఓకే, వీళ్ళందరినీ సెలెక్ట్ చేయడానికి మీరు మీరు కష్టం.
సో ఆబ్వియస్లీ స్క్రీన్ టెస్ట్ చేస్తారు కదా, నేను నాది ఓకే, బట్ నా పక్కన ఎవరు ఉండాలి అని చెప్పి వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఓకే పెద్ద కనబడుతున్నారు కాదు, మళ్ళీ ఇంకొకరు చేసి చేసి వారికి అమ్మయ్య.
సినిమా రిలీజ్ అయింది రిలీజ్ అయింది rajtharun మేమందరం ఒకసారి అందరం సినిమాకి వెళ్ళాం, అందరం కలిసి వెళ్ళాం, అయిపోయింది. Next day evening, Naveen where are you, will go to theatre, okay I come అని అంటే బయలుదేరేవాడు. ఒక థియేటర్ కదండి, భ్రమరాంబ, ఐమాక్స్, సినీ
Six times with him.
R K Cineplex అక్కడికి వెళ్ళేవాళ్ళం.
Oh okay.
అబ్బా చూద్దామని, సీ ఆడియన్స్ రెస్పాన్స్, see see that. నన్ను సినిమా చూసి చూడనిచ్చేది కాదు. See that person, see that, ఏ మా ఎంట్రీ సి. అక్కడికన్నా ఈ పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉండేది. అబ్బా ప్లీజ్ ఒక్కదారి వెళ్ళంటే నో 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 ఇద్దరం కలిసి వెళ్ళాం.
So five, six times I watched the movie in the theater with him alone.
Okay
Towards the seventh time he said, Hebba, now enough. My face చూసి చిరాకు వస్తుంది.
okay. బేసిక్గా వాడికి అప్పుడు లాంగ్వేజ్ తెలియదట కదా అసలు, అసలు తెలుగు రాదు.
అవును ఇప్పుడు కూడా తెలీదు,
ఇప్పుడు పర్లేదు, బాగా బాగా వస్తుంది.
ఇప్పుడు అర్థమవుతుంది.
అర్థం.
సో ఫస్ట్ టైం హెబ్బాని చూసినప్పుడు సెట్లో ఎలా అనిపించింది?
ఈ అమ్మాయి హీరోయిన్ ఏంటి అని అనుకున్నాం. ఆ క్వశ్చన్ ఎవరిని అడగలేదు, హెబ్బాని అడిగాను. నాకు అదే డౌట్ ఉంది. హెబ్బా చెప్పు, ఇది నిజమా కదా?
वो बात अलग है, इतना इजीली मुझे फील नहीं होता है, बोल के कुछ।
ఓకే, సో బేసిక్గా సినిమాలో మన హెబ్బాకి బెట్ కడతారు కదా rajtharun గారు, ఫైవ్ థౌసండ్ రూపీస్ బెట్ కడతారు. So why should only boys have the fun, ఇప్పుడు మనం కూడా కొంచెం ఏమైనా ట్రై చేద్దాం వాళ్ళ ప్యాకేజ్ గురించి డిస్కస్ చేయడానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన స్పెట్స్కి మీరు ఎంత డబ్బులు బెట్ కట్టచ్చు?
ఫైవ్ రూపీస్ కూడా పెట్టదు.
ఏ లేవా?
సి నేను అవుట్ ఆఫ్ వన్ ల్యాక్ ఎంత చెప్పొచ్చు అన్ అనుకున్నాను, బట్
ఇప్పుడు సినిమా షూటింగ్లో అందరూ వాళ్ళే ఇస్తారు కాబట్టి మేము ఎందుకు డబ్బులు కడతామండి అని ఫీలింగ్లో ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ అంటారు.
సరే
Five
కొంచెం బెటర్గా ఏమైనా ఇవ్వచ్చేమో, కొత్తగా ఏదో ట్రై చేశారు ఆయన style.
hundred rupees.
Hundred rupees out of one lakh. Okay, so Noel గారి హెయిర్ స్టైల్కి ఎంత ఇవ్వచ్చు
Thousand
అది
సార్?
స్పెక్స్కి ఓకే
మీ మీ ఇష్టం.
అనుకున్నారండి ఒరిజినల్.
కాదు, స్పెక్స్కి ఓకే, హెయిర్ స్టైల్కి ఏంది ఇప్పుడు నా
అదే అదే ఏదో విగ్గు పెట్టుకున్నాను అనుకుంటారు.
అదే
ఓకే, నోయల్ గారి డ్రెస్సింగ్ సెన్స్కి ఎంత ఇవ్వచ్చు?
వద్దు. నువ్వు ఆమె ఏంది, ఆమె ఎవరు, ఆమె మనీష్ మల్హోత్రానా?
అంటే ప్యాంట్ కొంచెం చిరిగింది, షూస్.
thousand fifteen hundred.
అంటే మనీష్ మల్హోత్రా చెప్తే ఓకేనా థౌజండ్ రూపీస్ అని హెబ్బా చెప్తే?
ఈమె చోర్ బజార్లో కొంటది అనుకుంటా, కళ్ళద్దులేమో వంద రూపాయలు, బట్టలేమో పదిహేను వందలు. ఇగోడు Chor Bazaar for shopping.
She is asking, I'm asking.
Okay, so Raj గారి క్యూట్నెస్కి ఎంత ఇస్తారు?
అబ్బా, you say something nice.
Nice nice,
Please.
Out of one lakh I told.
please say, please please please.
Say something nice.
నా దగ్గర అంత Budget లేదు.
Thank you so much.
ఎప్పుడైనా వెళ్తూ షాపింగ్కి వెళ్ళావా హెబ్బా?
With Naveen I have gone.
Naveen
Okay, ఎంత షాపింగ్ చేశారు? బిల్లు మీరు కట్టారా ఆవిడ కట్టారా?
No, no, no.
No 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 అలా ఏం లేదు.
ఎవరు కట్టే ఇద్దరు వచ్చేసారు చూసి.
నేనే
ఇద్దరు చూసి వచ్చేసారా?
No, no, I've gone with him.
Yeah
అదే బిల్లు ఎవరు కట్టారు?
No, no, I paid mine.
ఎవరు బిల్లల్లో కట్టారు?
సేఫ్ సేఫ్ ఉన్నారు మీరు, అందుకే అందుకే వెళ్తున్నారు మీరు.
పోలాండ్లో
No, no, not for money. Just company. We were in the same country, so we ate and then we went shopping.
Which country అండి?
Poland.
Poland
Poland.
Poland. Okay, so how is the time?
Super.
Super.
అబ్బా ఉంది కూడా అసలు బోర్ కొట్టలే. ఆ షూట్లో కూడా డైరెక్టర్ వాళ్ళు నవీన్ నువ్వు వెళ్ళి పక్కే, ఇది ఎమోషనల్ సీన్, మీ ఇద్దరు నవ్వేస్తారు.
Okay, Okay, so thank you so much అండి, we had really fun.
Thank you so much.
Thank you so much.
So finally, award for our audience.
Kumari is releasing on July tenth. I will also watch it with you in theaters. Please come watch our movie in theaters and relive the experience.
Yes, actually చాలామంది కుమారి ట్వంటీ వన్ రిలీజ్ అవుతుందంటే యాక్చువల్లీ ఈ టైంలో రిలీజ్ అయితే అప్- ఇంత అప్డేట్లో ఉన్న సినిమా అది ఇప్పుడు రిలీజ్ అయితే చాలా బాగుంటుంది అన్నారు.
Yeah,
so ఈ సినిమా అందరికీ నచ్చుతుంది, మీరున్న ట్రెండ్లో ఉన్న సినిమాలా ఉంటుంది. So come and watch in theatres and July tenth.
okay,
So ఒక్క రీ రిలీజ్లో నేను చూసింది ఏంటంటే, సినిమాలో పాటలు హిట్ అంటే అదొక కాన్సర్ట్లా ఉంటుంది.
అవును,
అందరు పాటలు పాడుతుంటారు, అందరు డైలాగులు చెప్తుంటారు, అందరు ఎంజాయ్ చేస్తుంటారు.
Yeah,
ఆ ఎక్స్పీరియన్స్ వేరండి. And Kumari twenty one F is definitely going to be a musical concert in theatres.
yeah,
ఆ ఎక్స్పీరియన్స్కి తప్పకుండా మీ అందరితో మేము అందరం చూడాలని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. The whole team is going to join you all. And మేము ఇన్స్టాగ్రామ్లో will do a live and tell you which theatre we're coming to.
Yeah.
So మీరు తప్పకుండా రండి and let's all watch it together and enjoy.
yes, let's all watch it together. ఖచ్చితంగా చెప్పండి.
Hebba చెప్తుంది.
Uh, Kumari twenty-one F is re-releasing again after ten years on the tenth of July. Please go watch it in theaters. Give it the same love that you have given it previously. We'll all be there to watch it with you guys.
Thank you, so sweet of you, and we really had nice time.
Thank you so much.
And మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఇలా కలవటం, అందరూ కలిసి ఉండటం చాలా హ్యాపీగా ఉంది. So hope to see you again. మళ్ళీ కాంబో రిపీట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you so much.
thank you, మీకు కూడా thank you.
Thank you.
Thanks for watching. Please like, share, subscribe.